కోరికను అనుసరించి రామానుగ్రహం కోసం వానరులకి ప్రతిష్ఠ రావడానికి హనుమత్స్వామి సముద్రాన్ని లంఘిస్తున్నారన్నారు. సముద్రాన్ని దాటే సమయంలో ప్రతిజ్ఞ చేశారట. రామచంద్రమూర్తి కోసం సీతాన్వేషణ కోసం బయలుదేరిన తాను రావణాసురుణ్ణి లంకలో లంక రావణాసురుడి చేత పరిపాలించబడేటువంటి లంకానగరంలో ప్రవేశిస్తాను. అక్కడ సీతాదేవి కనపడకపోతే రావణాసురుణ్ణి ప్రశ్నిస్తాను. ఆ తర్వాత ముల్లోకాలు వెళ్ళైనా సరే రామచంద్రమూర్తి యొక్క భార్య అయిన ధర్మపత్ని అయినటువంటి సీతాదేవిని చూస్తాను. అక్కడ కూడా సీతాదేవి కనపడకపోతే దుర్మార్గుడైన రాక్షసుడు రావణాసురుడిని బంధించి తిరిగి రామచంద్రమూర్తి యొక్క చరణ సేవ చేస్తాను. ఇన్ని చే ఇన్ని ఎందుకు చెప్తున్నారంటే సర్వదా కృతకార్యోహి, ఎట్లా అయినా సరే కార్యసాధన చేసి కానీ నేను వెనక్కి రాను. సర్వదా కృతకార్యోహి ఏష్యామి సహసీతయ, ఎట్లా అయినా సరే కార్యాన్ని సాధించి సీతాదేవిని చూసి మరీ రామచంద్రమూర్తి దగ్గరికి వస్తాను అని యోగ మహిమ చేత, యోగ ఉపాసన చేత, ఒక ఉపాసకుడు భగవంతుడు ఏ విధంగా అయితే భగవంతుడిని ఉపాసకుడు చేరుతాడో ఆ విధంగా కార్యసిద్ధి జరిగే వరకు తాను వదిలిపెట్టనని పట్టుదలను ప్రకటించారు. ఇది కార్యసాధన చేసేవారికి ఉండేటువంటి ఒక రకమైనటువంటి విశ్వాసం. అంటే మనం ఏదైనా ఒక పని చేస్తుంటే పని మీద విశ్వాసం ఉండాలి, పట్టుదల ఉండాలి, నిబద్ధత ఉండాలి. కమిట్మెంట్ అంటారే, నిబద్ధత ఉన్నవాడికే కార్యసాధన జరుగుతుంది. ఉత్పపాదాధ వేగేన వేగవాన్ అవిచారయన్ సుపర్ణమివ చాత్మానం మేనే కపికుంజర. వానర్వీరుడైనటువంటి హనుమత్స్వామి ఈ విధంగా వానరులందరికీ చెప్పి పర్వతం మీద నుంచి ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరారట. ఆకాశంలోకి ఇట్లా ఎగిరారు. అట్లా ఆకాశగమనంలో వెళుతున్నప్పుడు ఆ సిద్ధచారణులందరూ కూడా చూస్తున్నారట హనుమత్స్వామి ఎట్లా చేస్తారో అని. ఎట్లా వెళుతున్నారు హనుమత్స్వామి అంటే, గరుత్మంతుడు ఎట్లా అయితే పర్వతం మీద నుంచి ఆకాశంలోకి ఎగురుతారో గరు గరుత్మంతుడు వారిలాగా, సుపర్ణుడు అంటే గరుత్మంతుడు అని అర్థం. గరుత్మంతుడు ఆకాశంలో విహరించినట్లుగా నేను హనుమత్స్వామి సముద్ర లంఘనానికి ప్రయత్నించారు. ఊరు వేగోత్థితా వృక్షా ముహూర్తం కపిమన్వయం ప్రస్థితం దీర్ఘమధ్వాన్నం స్వబంధుమివ బాంధవాః విముక్తాస్తస్య వేగేన ముక్తా పుష్ ముక్ ముక్త్వా పుష్పాణి తే ద్రుమాః వ్యవసీర్యంతు సలిలే నివృత్తాః సుహృదో యథా. ఉదయం చెప్పాను, ఎప్పుడైతే బంధువులు ఇంటికి వస్తే బంధువుల్ని సాగనింపడానికి ఏ విధంగా అయితే ఆ ఇంటి యజమాని ఎట్లా బయటకు వస్తాడో, హనుమత్స్వామి తన యొక్క ఊరువులు అంటే బాహు కాళ్ళ యొక్క తొడల భాగంలో ఒకసారి లేస్తుంటే ఆయన వేగానికి గాలి కూడా వచ్చిందిట. మనం వేగంగా పరిగెత్తినప్పుడు పక్కన వాడి గాలి తగులుతుంది. అట్లాగే స్వామి ఇట్లా ఆకాశంలో ఎగురుతున్నప్పుడు ఒక క్షణకాలం అట్లా వెళ్ళే సమయంలో వృక్షాలన్నీ కూడా ఎగిరినాయట.
ఆ వృక్షానికి ఉండేటువంటి పెద్ద పెద్ద పుష్పాలు పూలన్నీ కూడా హనుమత్స్వామి మీద పడి నీటికి నీళ్లలో పడ్డాయట. వాల్మీకి చెప్తున్నారు, అది చూడ్డానికి ఎట్లా ఉందంటే, తనకి బాగా బంధువులు ఇంటికి వచ్చి వెళుతుంటే వెళ్ళేటప్పుడు దుఃఖపడతారు కదా, అయ్యో వెళ్ళిపోతున్నారు, చాలా కాలమైంది, ఎన్నాళ్ళ తర్వాత మిమ్మల్ని చూశాము, ఇప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళడం ఇష్టం లేక బాధపడతారే, అట్లాగే ఆ చెట్లన్నీ కూడా యజమాని ఇంటి యజమాని కనుక బంధువులు వెళుతుంటే ఏడుస్తూ ఎట్లా అయితే కన్నీళ్లు కారుస్తారో ఆ పుష్పాలన్నీ కూడా అట్లా సముద్రంలో పడుతున్నాయట, కన్నీటిలాగా పడుతున్నాయట. ఇక హనుమత్స్వామి సముద్రానికి లంఘించే సమయంలో ఆ సూర్యభగవానుడు అనుకున్నట, నా శిష్యుడైనటువంటి హనుమత్స్వామి సముద్రాన్ని దాటుతున్నాడు, ఇప్పుడు నేను వేడి తగ్గించుకోవాలని మబ్బుల చాటుకు వెళ్ళాట. మబ్బుల వెనక్కి వెళ్ళి సూర్యుడు ఆ హనుమత్స్వామికి ఏమాత్రం వేడి తగలకుండా చూశారట. అంతేకాకుండా వాయుదేవుడు అనుకున్నట్ట, మా పిల్లగాడు పాపం చాలా కష్టపడి సముద్రాన్ని దాటుతున్నాడు రామచంద్రమూర్తి కార్యం కోసం, అనవసరంగా వేడి గాలి తగలకూడదని ఆ వాయుదేవుడు చల్లటి గాలి వీస్తున్నట్ట. శ్రమ లేకుండా తన యొక్క కుమారుడైనటువంటి హనుమత్స్వామికి వేడి తగలకుండా చల్లటి గాలి వచ్చేటట్లుగా, శుభ కళ్యాణ పరంపరలు వచ్చేటట్టుగా హనుమత్స్వామికి ఈ విధంగా చేస్తున్నారట. ఇట్లా హనుమత్స్వామి ఎప్పుడైతే సముద్రాన్ని దాటుతున్నారో అదే సమయంలో ఆ ఋషులందరూ కూడా అక్కడ కూర్చొని హనుమంతుడు చేస్తున్నటువంటి ఆ ప్రయత్నాన్ని ప్రశంసిస్తున్నారట, చాలా గొప్ప పని చేస్తున్నాడని. ఇట్లా ఉంటూ ఉంటే సముద్రాన్ని దాటడానికి ప్రారంభించినటువంటి హనుమత్స్వామి ఆకాశంలో ఏ ఆధారం లేకుండా శూన్యమైనటువంటి ఆకాశంలో సముద్రాన్ని దాటుతున్నారో ఆ సముద్ర ఆ సముద్రుడికి ఒక ఆలోచన కలిగిందిట. కింద ఉన్న సముద్రుడికి ఒక ఆలోచన కలిగిందిట. ఏం కలిగింది? పాపం చాలా కష్టంగా రామచంద్రమూర్తి యొక్క కార్యానికి వెళుతున్నాడు, ఇతనికి ఏదైనా మనం ఉపకారం చేయాలని సముద్రుడు అనుకున్నట్ట. అంటే ఎప్పుడైనా మనం మంచి పనులు చేస్తుంటే మనకి భగవంతుడు ఇట్లా సహకరిస్తాడు. సముద్రుడు అనుకున్నట్ట ఏదో ఇతనికి ఆతిథ్యం ఇవ్వాలి, ఇతను కొంచెం విశ్రాంతి తీసుకునేటట్లుగా ఇట్లా హనుమత్స్వామి ఇరవై ఇరవై యోజనాలు దాటాట. వంద యోజనాల్లో ఇరవై యోజనాలు దాటి ముందుకు వెళుతుంటే ఆ సమయంలో ఆ సముద్రుడు అనుకున్నట్ట, గతంలో ఒకసారి ఈ రామచంద్రమూర్తి యొక్క వంశంలో పూర్వీకుడైనటువంటి సగర చక్రవర్తి యొక్క కుమారులు తవ్వారు సముద్రాన్ని. సముద్రాన్ని తవ్వి సముద్రాన్ని వెడల్పుగా లోతుగా తయారు చేశారట రామచంద్రమూర్తి వంశంలో పుట్టిన, సూర్యవంశంలో పుట్టిన అంతకు పూర్వీకులు. అయితే వాళ్ళ ఆ కారణంగా సముద్రుడు సూర్యవంశంలో పుట్టిన రామచంద్రమూర్తికి పరోక్షంగా ఉపకారం చేద్దామని ఆ రామచంద్రమూర్తికి సహాయం చేయడానికి వచ్చిన హనుమత్స్వామికి ఏదైనా ఒక మర్యాద చేయాలని ఇక్ష్వాకు వంశ సంభూతుడైనటువంటి రామచంద్రమూర్తి యొక్క దూత ఈ విధంగా వస్తున్నాడు, ఇతని కృతజ్ఞత చెప్పాలని చెప్పి వెంటనే ఆ సముద్రుడు ఏమనుకున్నట్ట, మైనాకుడు అనేటువంటి పర్వతరాజు సముద్రంలో దాక్కున్నాడట. ఆ పర్వతరాజు మైనాకుడికి పిలిచాట, నాయనా మైనాక, రామకార్యం శ్రీరామచంద్రమూర్తి యొక్క కార్యాన్ని నెరవేర్చడానికి హనుమత్స్వామి సముద్రాన్ని దాటుతున్నాడు. ఈ సమయంలో అతను కొంచెం అలసిపోయి ఉంటాడు, అతనికి నువ్వు మధ్యలో విశ్రాంతి కలిగించమన్నారట. అంటే సముద్రం లోపల ఉన్నటువంటి మైనాకుడు అనేటువంటి పర్వతరాజుకి పైకి రమ్మన్నారట. సముద్రం పైకి కొంచెం వస్తే అది హనుమత్స్వామి విశ్రాంతి తీసుకుంటాడు అని ఈ విధంగా భావన చేశారట. ఎందుకంటే రామచంద్రమూర్తి యొక్క దూత అయినటువంటి హనుమత్స్వామికి సహాయం చేయడం నా ధర్మం కనుక నా ధర్మాన్ని నేను నిర్వహిస్తాను అని ఆ మైనాకుడిని ప్రార్థించాట. మైనాకుడు ఎట్లా ఉంటాట? మైనాకుడు అనేటువంటి పర్వతరాజు పర్వతం యొక్క కొమ్ము బంగారంతో ఉంటుందిట. కానీ మేరు పర్వతం యొక్క కుమారుడు, మేరు పర్వతానికి కొడుకుట మైనాకుడు. బంగారుమయమైనటువంటి శృంగాలంటే కొమ్ములు కలిగినటువంటి పర్వతం కలిగినటువంటి ఆ మైనాకుడు వెంటనే పెరిగాడు, సముద్రంలో పైకి పెరిగాడు. తముత్థిత అసంగవే అసంగేన hanuman అగ్రతస్థిత మధ్యే లవణతో యస్య విఘ్నోయమితి నిశ్చిత. ఇక్కడ మైనాకుడు ఉద్దేశం ఏంటంటే హనుమత్స్వామి సముద్రాన్ని దాటడానికి వెళుతున్నటువంటి హము హనుమత్స్వామి మధ్యలో కొంచెం విశ్రాంతి తీసుకోవాలనేది ఆంజనేయ మైనాకుడు యొక్క ఉద్దేశంట. కానీ ఇక్కడ హనుమత్స్వామి ఏమనుకున్నారు, ఇంతవరకు సముద్రం అంతా కూడా మామూలుగా ఉంది, నీళ్లతో ఉంది, ఇప్పుడు మధ్యలో ఒక కొమ్ములాగా ఏదో బయటకు వచ్చింది, ఇది నాకు విఘ్నం అనుకున్నట్టు. ఆయనేమో ఉప ఉపకారం చేద్దామనుకున్నాడు, ఈయనేమో ఇది విఘ్నం నాకు అడ్డం వస్తోంది అనుకున్నట్ట. విఘ్నోయమితి నిశ్చిత, ఇది నాకు ఒక పెద్ద విఘ్నం అనుకున్నట్ట. ఇంతకుముందు కనబడనటువంటి జలమంతా కూడా స్వచ్ఛంగా ఉంటే ఇంతట్లో కనబడనటువంటి ఒక శృంగము అంటే పర్వతం యొక్క కొమ్ము బయటికి వచ్చింది, ఇది నాకు తప్పనిసరిగా విఘ్నం అనుకొని విఘ్నాల్ని జయించి కానీ లంకానగరానికి వెళ్ళకూడదనుకున్నటువంటి అవిశ్రాంతంగా కష్టపడాలనుకున్నటువంటి హనుమత్స్వామి వెంటనే ఏం చేశాట, తన రొమ్ముతో హృదయంతో ఆ ప ఇట్లా వెళుతున్నాడు ఆకాశంలో, మధ్యలో పర్వతం వచ్చింది, దాన్ని హృదయంతో ఒకసారి తోసి ముందుకెళ్ళిపోయాట. అప్పుడు ఏమైందిట, ఆ మైనాకుడు అనేటువంటి పర్వతము ఆ సముద్రంలో కొంచెం ఇట్లా ఒరిగిపోయిందిట. ఇట్లా తగిలేటప్పటికీ అది పక్కకి టిల్ట్ అయిందనమాట, ఇట్లా వంగిపోయిందిట. మైనాకుడు చాలా సంతోషపడ్డాట, హనుమత్స్వామి యొక్క హృదయ స్పర్శ తగిలింది, చెయ్యి కాదు కాలు కాదు హృదయం తగిలింది కదా, కృతజ్ఞత అనుకున్నాడు, చాలా అదృష్టం అనుకున్నట్ట. ఇది నిజానికి ఏమనుకున్నాడు, ఏదైనా కొంచెం విశ్రాంతి తీసుకుంటాడు, హాయిగా ఏదన్నా పండు ఫలము ఇస్తే తింటాడు, అలసిపోయాడు, ఇరవై ఐదు యోజనాలు దాటాడు కదా, అతనికి ఆతిథ్యం ఇవ్వాలనుకున్నట్ట. అట్లా హృదయంతో తగిలి వెళ్ళిపోతుంటే హనుమత్స్వామి మైనాకుడు మళ్ళీ లేచి మానవ రూపంలో వచ్చి నిలబడి, అయ్యా నేను సముద్రుడు పంపిస్తే వచ్చాను, నీకు ఏదన్నా ఆతిథ్యం ఇస్తాను, నువ్వు నాకు అతిథివి, కొంచెం సేపు నా దగ్గర విశ్రమించి నువ్వు మళ్ళీ వెళ్ళవచ్చు అన్నారట. అనేటప్పటికీ హనుమత్స్వామి అన్నారట, నేను రామకార్యంలో వెళుతున్నాను, మధ్యలో ఏ విఘ్నం లేదు, నాకు ఆకలి దప్పికలు కూడా లేవు, నేను యోగ మార్గంలో వెళుతున్నానని వెంటనే ఏం చేశారట, సరే నువ్వు నువ్వు అతి ఆతిథ్యం ఇస్తా అన్నావు, నాకు ముట్టినట్టే అని ఆ మైనాకుడిని చేత్తో ఒకసారి అట్లా ముట్టుకొని, అంటే ఎవరైనా ఏదన్నా ఇస్తే అది ముట్టుకుంటే అనుగ్రహించినట్టు కదా, ఆ మైనాకుడిని హను అనుగ్రహించినటువంటి ఆ హనుమత్ స్వామి ఇంకా ముందుకు వెళ్ళిపోయాట. ఇట్లా మొట్టమొదటిసారిగా మైనాకుడు అనేటువంటి పర్వతం రావడం వల్ల మొదటి విఘ్నం వస్తే కార్యసాధన చేసేవాడికి విఘ్నాలన్నీ జయించాలట. కనుక విఘ్నాలు జయించాలి అని కోరుకున్నటువంటి ఆ హనుమత్ స్వామి మైనాకుణ్ణి దాటి ముందుకు వెళుతున్నాడు. కొంచెం దూరం వెళ్ళేటప్పటికీ సురస అనేటువంటి నాగమాత, ఈమె నాగలో